Hello, welcome to our Rc media tomato prices. రైతు సోదరులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఎగ్జాక్ట్గా 6 గంటల 45 నిమిషాలకు మనకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం మీకు అందిస్తున్నాము. ఈరోజు 1వ తేదీ జనవరి నెల 2025 సంవత్సరం, గురువారం. స్టాక్ నిన్న 85,000 ప్లస్ బాక్సెస్ వచ్చాయి. కానీ ఈరోజు 90,000 ప్లస్ బాక్సెస్ మార్కెట్కి వచ్చింది. అంటే నిన్నటికంటే ఈరోజు 5,000 ప్లస్ బాక్సెస్ పెరిగాయి అనమాట. ఈరోజు స్టాక్ వచ్చి అనంతపురం మార్కెట్కు 90,000 ప్లస్ బాక్సెస్. ఇక డైరెక్ట్గా ధరల వివరాలకు వెళ్దాం. ఈరోజైతే ధరలు ప్రారంభంలో కొద్దిగా మందకొడిగానే సాగాయి. టాప్ ధరలు వచ్చి 600 రూపాయల నుంచి 610 రూపాయలు టాప్ ధర వెళ్ళింది. ఇక మీడియాలో మిక్సింగ్లు, యావరేజ్లు తెలుసుకునే ముందుగా రైతు సోదరులకు విజ్ఞప్తి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 100 రూపాయలతో ప్రారంభమై 150, 200, 300 రూపాయల వరకు ధర పలికింది. ఇక మీడియాల మిక్సింగ్లు అయితే 300 రూపాయలతో ప్రారంభమై 400, 500 రూపాయల వరకు ధర పలికింది. ఇక గ్లాస్ ఐటమ్స్ అయితే 500 రూపాయల నుంచి ప్రారంభమై 600 రూపాయల వరకు ధర పలకడం విశేషం. ఇక గ్లాస్ ఐటమ్స్ అయితే ఆడొకటి ఆడొకటి చిన్న లాట్లు 610 రూపాయలు టాప్ ధర పలికింది. ఇంతవరకు మనకు అందిన ధరల సమాచారం ప్రకారం 610 రూపాయలు టాప్ రేటు. ఇంకా సమయం ఉంది కాబట్టి వేలం పాటలకు ఇంకా ఏమైనా ధర పెరిగితే మీకు మరొక వీడియోలో పంపిస్తాము. Today Anantapuram top price 610 rupees. వంకాయ రైతుల కోరిక మేరకు ధరల వివరాలను, చెన్నై మార్కెట్ ధరల వివరాలను అక్కడి నుంచి చెన్నై మార్కెట్ ఎన్విటి కుమార్ నుంచి ధరలు తెలుసుకుని మీకు చెన్నై మార్కెట్ టమాటా ప్రైసెస్ లింక్లో అందిస్తున్నాము. దయవుంచి ఎవరైనా ధరలు తెలుసుకోవాలంటే చెన్నై మార్కెట్ టమాటా లింక్ ఆర్సీ మీడియాను ఓపెన్ చేస్తే మీకు వంకాయ ధరలు తెలుస్తాయి. ధరల వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. Thank you for watching Rc media.